అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను ఇదివరకు చెప్పినటువంటి వీడియోలో వ్యాపార ధన ఆకర్షణకి నేను ఒక యంత్రం అనేది మీకు ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి రెండో యంత్రాన్ని నేను మీకు ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను చూపిస్తాను. దయచేసి ఏవైనా సరే దీనిలో 3 యంత్రాలు 2 రకాలుగా చేసుకునేటువంటి విధానాలు ఉన్నాయండి. ఖచ్చితంగా 100కి 100% ఈ యంత్రాలు అనేవి పనిచేస్తాయి. వీటికి ఏంటంటే ఏం ఆహారం పెట్టాల్సినటువంటి పని లేకుండానే కేవలం పన్నీరు ఫస్ట్ మనం తయారు చేసిన తర్వాత పన్నీరు తర్వాత సెంటు ధూపం సమక్షంలో ఏంటంటే మనం చేసి, అంటే మన దేవుణ్ణి మనం ఎవరినైతే నమ్ముకుంటామో ఏ దేవుణ్ణైనా సరే నమ్ముకున్న తర్వాత ఆ దేవుడి సమక్షంలో కనుక మనం గీసుకొని కాస్త పన్నీరు సెంటు మనం సాంబ్రాన్ని వెలిగించి ఆ యంత్రానికి పన్నీరు సెంటు చల్లేసేసి దాన్ని లామినేషన్ చేయించుకున్న తర్వాత అప్పుడు మనం శుక్రవారం, ప్రతి శుక్రవారం కానీ ప్రతిరోజు కానీ కాస్త సెంటు దాని మీద స్ప్రే చేసి తర్వాత వచ్చేసరికి దానికి ధూపం కనుక వేసినట్లయితే ఖచ్చితంగా 100కి 100% పర్ఫెక్ట్గా 100కి 100% నేను ఇంతవరకు ఏంటంటే 100కి 100% అని చెప్పేసి చెబుతున్నాను. అది మాత్రము ఇప్పుడు మీకు నేను ఈ వ్యాపార ఆకర్షణ యంత్రం మాత్రం ఖచ్చితంగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. దీనిలో ఎట్లాంటి తేడా లేదు. కాకపోతే ఏంటంటే తూర్పు కానీ ఉత్తరం కానీ మంచి టైంలో కనుక చూసుకుని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పని జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. నేను చెప్పినంత మాత్రాన్ని కాదండి, మీరు చేసిన తర్వాత ఆ ఫలితం అనేది మీరే చేయటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇది వచ్చేసరికి ఇత్తడి షీటు, ఇత్తడి ఒకవైపు ఇత్తడి కలరు, ఇంకోవైపు వైట్ కలర్ అనేది ఉంటూ ఉంటుందండి. వైట్ కలర్ ఉంటూ ఉంటుంది. ముందుగా ఏం చేయాలి అంటే ఇత్తడి ఒకవైపు ఏమో సిల్వర్ కలర్లో ఉన్నట్టుగా మనకి పచారీ షాపులో దొరుకుతుంది. ముందుగా మనం ఏం చేయాలంటే ఏ యంత్రం అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యంత్రము 6 అంగుళాలు మాత్రమే ఉండేటట్టు చూసుకోవాలి. 6 అంగుళాలు అంటే 6 అంగుళాలు మనం చూసుకోవాలండి. అంటే ఇంచుమించు అరడుగు మాత్రమే. ఎటు చూసినా ఇక్కడ వచ్చేసరికి 5 5 6 11 ఇక్కడ. కానీ ఏంటంటే ఏదైనా సరే ఇనుముతోటి మాత్రమే మనము యంత్రాన్ని గీయాలి. ఇక్కడ మా మార్కింగ్ చేయటం అనేది జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇటు నుంచి కూడా ఏంటంటే మనము మార్కింగ్ వేయాలి.
12 అంటే ఇక్కడ 6, ఇక్కడ 6 దాకా. అట్లాగనే మరలా ఏంటంటే ఇక్కడ కూడా అదే 6 అంగుళాలు, 5 6 11. ఇప్పుడు దీన్ని కలుపుతాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కూడా నేను మార్కింగ్ గీశాను కాబట్టి ఇక్కడ కూడా కలుపుతాను. ఇది కొద్దిగా తక్కువ గీసినట్టున్నాను, అందువల్ల తేడా కొట్టింది. మీరు మాత్రం కాస్త జాగ్రత్తగా పేపర్ మీద అయినా సరే రాసుకోవచ్చు, పేపర్ మీద అయినా రాసి లామినేషన్ చేసి పెట్టచ్చు, ఎట్లాంటి ఇబ్బంది లేదు. మీరు మాత్రం జాగ్రత్తగా చేసుకోవటం మంచిదండి. ఇది 6 6 సైజులో ఉంది. నేనేం చెప్పాను, నేను మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా సరే మీకు చూపించాలి అంటే ఒక ఇట్లాగా కొద్దిగా నేను ఇది రెండోది కాబట్టి మీకు దీని మీద మార్కర్ పెట్టి రాయాలి కాబట్టి నేను ఈ విధంగా రెండో గీత కూడా నేను తీయటం అనేది జరిగింది, గీయటం. ఇప్పుడు ఏంటంటే మనకి 4 భాగాలు కావాలి, ఎటు చూసినా సరే 16 గళ్ళు రావాలి. ఈ యంత్రానికి 16 గళ్ళు రావాలి కాబట్టి 1.5 అంగుళం చొప్పున మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఏముందిలే ఇవన్నీ ఏంటంటే పని చేస్తాయా అనే భావన మాత్రం దయచేసి పెట్టుకోకండి. ఏదైనా సరే మీరైనా సరే ఖచ్చితంగా మీరు గీసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
నేను చేసేటప్పుడు ఏదైనా సరే తప్పుగా గీతలు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దయచేసి అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎందుకంటే నన్ను నమ్మి మీరు చేసుకుంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది సాధ్యమైనంత వరకు మీకు తప్పు రాకూడదు కాబట్టి నేను మీకు చెప్పేది పర్ఫెక్ట్గానే చెబుతాను. ఇది కాదు అంటే ఒకవేళ చెడు జరిగేది అట్లాంటివి ఏంటంటే నేను చెప్పనని చెప్పేసి ఒక చెబుతూ ఉంటాను. నువ్వు ఇటు కూడా ఒక కానీ ఏంటంటే గీసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రేగు కాబట్టి గుచ్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. పర్ఫెక్ట్గా గీసుకోవాలండి. చాలామందికి ఫ్రీగా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయండి ఇట్లా తయారు చేసి నేను. ఇది ఇప్పుడు ఏడు చూసినా సరే 4 4 పర్ఫెక్ట్గా ఒక్కొక్కటి అంగుళంన్నర చొప్పున నేను మార్కింగ్ గీస్తూ నేను మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని కత్తిరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసరికి కాస్త పెద్ద షీటు, ఇది పెద్ద షీటు. ఈ షీట్ వచ్చేసరికి మనకి బయట 20 రూపాయలు మాత్రమే, 20 రూపాయలకి దొరుకుతుందండి. అంత ఎక్కువ రేటు కూడా కాదు. ప్రాంతాన్ని బట్టి కూడా కాస్త ఎక్కువ రేటు కూడా చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి మహా అయితే ఇంకా 10 రూపాయలు అదనంగా ఉండటానికి అవకాశం ఉంటుందండి. నేను ఈ షీట్ని 20 రూపాయలకి తీసుకొని రావటం అనేది జరిగింది. కానీ ఏంటంటే ఇది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది, దీనిలో ఎట్లాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక యంత్రం కనుక మనం తయారు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఏం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ కింద భూమి మీద పెట్టి మనం ఆ యంత్రం అనేది రాయకూడదండి. మనం కూడా ఏంటంటే ఆసనము అనేది అంటే మనము ఒక చాప కానీ ఏదైనా సరే దాని మీద కూర్చొని ఇట్లాంటి యంత్రాలు ఏమైనా సరే రాయటం అనేది జరగాలి.
ఇది వచ్చేసరికి ఇక్కడ పైన నేను ఉంచాను 4 4 16 గడులు. ఒక్కొక్కటి వచ్చేసరికి అంగుళంన్నర, 6 అంగుళాలు మాత్రమే ఖచ్చితంగా ఉండాలి, 6 అడుగు మాత్రమే. నేను ఇప్పుడు ఏ విధంగా దీనిలో అక్షరాలు రాయాలి అనేది నేను చెబుతూ ఉంటాను. ఇది వచ్చేసరికి నేను నా ఎదురు ఇది ఉంది కాబట్టి ఇక్కడి నుంచి నేను మొదలు పెట్టుకుంటూ వస్తాను. తర్వాత వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా మీకు చూపించడం అనేది వివరంగా తెలియపరిచేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా ఇక్కడ అక్షరం వచ్చేసరికి ఇట్లాగా తప్పులున్నా పర్వాలేదండి, కానీ ఏంటంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండేటట్టు చూడండి అక్షరాలు. తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది మాత్రం కాస్త జాగ్రత్తగా రాసుకోండి. యంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. ఇక్కడ మీరు గమనించాల్సింది, ఈ పైన కొమ్ము మాత్రం తక్కువగా ఉండి కింద భాగం మాత్రం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఇది పైన తక్కువ, కింద ఎక్కువ. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు దీనికి ఆపోజిట్ రాయాలి. తర్వాత వచ్చేసరికి మంచి సమయంలో కనుక 3 ఒక్కసారిగా కనుక రాసుకున్నట్లయితే చాలా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది మొత్తం ఏంటంటే యంత్రం తయారు చేసేటువంటి విధానం. దీని మీద వచ్చేసరికి శుచిగా మాత్రమే రాయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందండి. మనం ఎట్లా పడితే అట్లా రాయటానికి లేదు. ఇది వచ్చేసరికి యంత్రము, ఇది వచ్చేసరికి ఫస్ట్ లెటర్. ఇది ఒక ఆసనము వేసుకొని మాత్రమే ఫస్ట్ లెటర్ వచ్చేసరికి ఇది, తర్వాత లెటర్ ఇది, తర్వాత లెటర్ ఇది, తర్వాత ఈ విధంగా రాయాలి. తర్వాత ఇది నాలుగోది, తర్వాత వచ్చేసరికి ఐదోది ఇది, ఆరోది ఇది, ఏడోది, ఎనిమిది, తర్వాత 9, 10, 11, 12, తర్వాత 13, 14, 14, ఇది 15, ఇది 16. మొత్తం కలిపితే 16 గళ్ళు, 16 గళ్ళు మనం పూర్తి చేయాలండి. ఇట్లాగా మొత్తం విధానము ఇది. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసరికి రెండో యంత్రం. ఇది ఫస్ట్ది నేను ఇదివరకు వీడియోలో నేను మీకు చెప్పడం అనేది జరిగింది. ఇది వచ్చేసరికి రెండో వీడియో. మరి ఏదైనా సరే మనము వ్యాపారము జరగాలి అంటే మన పేరు బలాన్ని, అంటే మన గ్రహస్థితితో పాటుగా ఆ షాపు యొక్క గ్రహస్థితితో పాటుగా వాస్తు కూడా ఏంటంటే మనకి ప్రాముఖ్యత అనేది ఉంటుందండి. ఆ వాస్తు ప్రభావం కరెక్ట్గా లేకపోయినా, మన గ్రహస్థితి కరెక్ట్గా లేకపోయినా, మనం పెట్టినటువంటి టైం కరెక్ట్గా లేకపోయినా సరే ఓవరాల్గా మొత్తం ఏంటంటే వ్యాపారం మీదనే దెబ్బ జరగటానికి, దెబ్బ పట్టడానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి కేవలం ఏంటంటే ఇది వ్యాపార ఆకర్షణకి, ధన వశీకరణానికి, అంటే వ్యాపారం జరిగితేనే కదా ధనం అనేది మనకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఏంటంటే ఇది రెండో యంత్రము. ఇది కాకుండా ఇంకొక యంత్రం అనేది ఉంటుందండి. అది ఖచ్చితంగా ఏంటంటే మరొక వీడియోలో నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవి వచ్చేసరికి 3 యంత్రాలు, 2 విధానాలు. మరలా ఏంటంటే నేను మూడోది తయారు చేసేటువంటి విధానం మరొక వీడియోలో నేను మీ అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.